లైన్లు పోసేవాళ్ళు, పొడి పోసేవాళ్ళు ఏటి పోయినారు స్వామి?
అంటే ఇప్పుడు ఎద్దులు రాలేదా?
ఎవరైనా ఎద్దులు ట్రాక్టర్ బండ పైట్లో పెట్టే ట్రాక్టర్కు రాడ్ గొలుసు ఉండేదంట. గొలుసు, ఆ గొలుసు ఎవరు తీసుకున్నారో చూడండి, ఇవ్వండి.
వెంకట్ గారు ఆర్కే బుల్స్ రాలేదండి.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో వై ఆదినారాయణ గారు, చాగల్లు గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి జతతో సమానంగా ఉన్నాయి.
తమ్ముడు అన్నా అన్నా
మూడవ జత వారు బయలుదేరి రావాలా?
రెండు
బిచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా కంబైన్.
పెట్టుకో.
మొండెం సాంబశివనాయుడు గారు, పెద్దొడ్డి గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
రాడేనా కొరడాలు మనమే పెట్టుకోడు. ఆడవుతుంది. Varsha Ongole bulls, Varsha Ongole bulls.
Light వచ్చాయి నాకు దొబ్బుకో. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి జత అయినటువంటి తలారి మాధవరాయుడు, గోపాల్ యాదవ్ గారి జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో జత బయలుదేరి రావాలి, నాలుగో జత రెడీగా ఉండాలి.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఇరవై సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి మొదటి జత కన్నా. వై ఆదినారాయణ గారు, చాగల్లు గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వై ఆదినారాయణ గారు, చాగల్లు గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. విద్యమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా కంబైన్. మొండెం సాంబశివనాయుడు గారు, పెద్దొడ్డి గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
బిజ్జమ్మ గారు వెంకటకృష్ణయ్య గారు పిన్నాపురం సర్పంచ్ గారు, మొండెం సాంబశివనాయుడు గారు పెద్దొడ్డి వారి జత బయలుదేరి రావాలి. మూడో జత వారు కాడి కట్టుకొని రావాలా. నాలుగవ జత వారు ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బద్రి శివలక్ష్మీదేవి గారు మరియు సున్నా సమృద్ధి రెడ్డి గారు, చిన్నకుడాల గ్రామం, లింగాల మండలం, నాగ లింగాల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్. గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ నాగార్జున గారు తాడిపత్రి వారి జత రెడీగా ఉండాలా. ఆరవ రౌండ్ పద్దెనిమిది పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు ఆరు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ! ఆహా! ఆ! ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ! మూడో జత బయలుదేరి రావాలి. కేక.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! కేక, ఆహా, ఆహా. ఏయ్! తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఓ లైన్ లోపల పోయేద్దులేనా, అటు మలిపినప్పుడే పోసుకోండి. మొదటి జత కన్నా పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయా? ఆహా, బుడిగిలు తొండాకులు ఇస్తారట దంతలూరు. ఏ ఏమది? అబ్బా ఏమి దెబ్బ! ఏమది? పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఇంకా ఇప్పుడు సన్న బిందె నీళ్ళే ఉండేది. సాయంత్రానికి డ్రమ్ ఉంది. అయ్యి ఎవరు పోసుకోవాలా?
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకుని పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. స్వామి రాజు స్వామి రాడ్డు మూడు చూసి పెట్టు. ఆ! కేక ఆహా, ఆహా. ఏయ్! ఏయ్! ఆ పక్క మీకు రా సురేష్. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
దీంట్లో దీంట్లో ఉండదు చూడు.
ఆహా, ఆహా.
సీపింది కదా, రెండు గడ్డ రెండు దిక్కు అట్లా ఆడబెట్టు. ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది
సమయం ఐదు నిమిషాలు. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బిజ్జమ్మ గారు వెంకట కృష్ణయ్య గారు పిన్నాపురం వారి జత రావాలి. నా కాడి కట్టాలా? ఏ కరణు కానివా? నాలుగు నిమిషాలు.
నాకు కొద్దిగా వెనక్కి వెనక్కి.
పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి జతతో సమానంగా ఉన్నాయి.
సీపిందే కదా.
మూడో జత వారు బయలుదేరి రావాలి. బిజ్జమ్మ గారు వెంకట కృష్ణయ్య గారు పిన్నాపురం గ్రామం పాణ్యం మండలం నంద్యాల జిల్లా కంబైన్. మండెం సాంబశివనాయుడు గారు కాశీం స్వామి ఆశీస్సులతో మండెం సాంబశివనాయుడు గారు పెద్దొడ్డి గ్రామం కృష్ణగిరి మండలం కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా? సమయం మూడు నిమిషాలు.
అబ్బా, సమయం రెండు నిమిషాలు. పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకుని పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి పదిహేడు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. ఈ చివరికి వచ్చి మరల తిరిగి పదిహేడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆహా! వై ఆదినారాయణ గారు, చాగల్లు గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జతగా మూడో నంబర్ వారు బయలుదేరి రావాలా? నాలుగు రెడీగా ఉండాలి. సమయం ఒక్క నిమిషం.
నా నా నో అన్నా వెనక్కి రా. మీరు నిలబడతారు.
పదహారు రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి రౌండ్లో పదిహేడు అడుగుల దూరాన్ని లాగితే ముప్పై సెకండ్లు. పదిహేడు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఇరవై సెకండ్లు, పది సెకండ్లు. సమయం పూర్తయినది.
శ్రీ శ్రీ ట్రాక్టర్ అన్న గంగమ్మ తల్లి ఆశీస్సులతో వై ఆదినారాయణ గారు, చాగల్లు గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం నాలుగు వేల యాభై ఏడు అడుగుల మూడించుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పదహారు రౌండ్లు తిరిగి పదిహేడో రౌండ్లో యాభై ఏడు అడుగుల రాడ్ ఇప్పుడు ఇచ్చిన ఉంది చూడు సురేష్, ఇందాక రాడ్ అంటే ఇచ్చినారా? సర్లే రాడ్ తీసుకో అన్న.